నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు లెవెన్త్ మే రెండు వేల ఇరవై ఐదు రాత్రి పదిన్నర పదకొండు గంటలకు వీడియో తీస్తున్నా. ఈ రెండు బండ్లు ఇప్పుడు జగిత్యాల పంపిస్తున్నా. ఇది హైదరాబాద్ నుంచి ఒకసారి నాకు కొంచెం డబ్బులు కొట్టిండు, ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేయించిన, ఎక్స్ట్రా ఫిట్టింగ్ డబ్బులు కూడా కొట్టిండు. జగిత్యాల వచ్చిన తర్వాత వాళ్ళు రేపు, ఈరోజు సండే బ్యాంక్ బంద్ బాబు, మేము రేపు పొద్దున పది పదకొండింటికి అమౌంట్ ఆర్టీజీ చేస్తాం, మీరు బండి పంపిరంటే ఇప్పుడు బండి పంపిస్తున్నా. ఇది సోల్డ్ అవుట్ అయిపోయింది. రెండు వేల పద్దెనిమిది మారుతి సియాజ్ వీడిఐ ప్లస్. ఈ బండి అమ్ముడు అయింది సార్. కస్టమర్కు మనం నాలుగు లక్షల తొంభై వేలకు ఎన్ఓసి ఇచ్చినాం. కేవలం నలభై వేలు మాత్రమే తిరిగింది. వైట్ కలర్ బండి, లోపల ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేయించిన, ప్రొజెక్టర్ ల్యాంప్స్, ఫ్లోర్ మ్యాటింగ్, బయట సైడ్కు లోపల ఆండ్రాయిడ్ పెట్టించిన, రివర్స్ కెమెరా ప్లస్ సైడ్ వీడింగ్లు కూడా పెట్టించిన. సార్ వాళ్ళకే ఎవరి దగ్గర అయితే మనం ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేయించినా వాళ్ళకే అమౌంట్ కొట్టేసిండు. ఈ బండి నేను టాటా నెక్సాన్ రెండు వేల పదిహేడు నవంబర్ బండి, X M variant, white colour, diesel, యాభై వేలు మాత్రమే తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఎక్కడ చలియే ఒకసారి చాబీ ఓపెన్ చేద్దాం, చాబీ ఓపెన్ చేస్తారా? ఈ బండి నేనే తీసుకున్నా సార్. అయితే ఇది నేను వీడియో పెట్టినప్పటి నుంచి వాళ్ళని అడుగుతున్నా, మన వారు మన రేటుకు వాళ్ళ రేటుకు వర్కౌట్ కాలేదు. సరే వర్కౌట్ కానీ మనం ఆడికి వచ్చి మళ్ళీ దీనికి లక్ష పైన కాగితాలకు అయితే ఈ ట్రావెలింగ్ ఇవన్నీ మనకేం మిగిలే, ఎందుకు రిస్క్ అని వదిలేసిన. అయితే ఈ బండి తీసుకొని వెళ్ళిపోయే టైంలో నన్ను వీళ్ళు దించడానికి డ్రైవర్లు ఇద్దరు వచ్చారు. అయితే గోవింద్ నాతోటే ఉంటాను, రేపు పొద్దున ఒకటి ఎక్సీవీకి అడ్వాన్స్ వచ్చింది, ఆంధ్రప్రదేశ్ నుంచి ఒకసారి డబ్బులు కొట్టింది ఆటోమేటిక్ టూ థౌసండ్ సెవెంటీన్ బండి. అయితే నువ్వు రేపు పొద్దున బండి తీసుకొని వెళ్తూ రా అన్నాక నా ఎంబడి వచ్చిండు. మేము రూమ్ దగ్గరికి రాగానే మళ్ళీ ఓనర్ ఫోన్ చేసి క్యావా భయ్యా అంటే, సరే మరి నేను ఆ రేట్ కంటే ఎక్కువ పెట్టలేను భయ్యా అంటే, ఇంకో ఐదు వేలు ఎక్కువ ఇయ్యు తీసుకోపో బండి అంటే సరే అని అమౌంట్ నేను ఒక్క రూపాయి ఇయ్యలే, పైసలు తర్వాత ఇస్తాను నాకు లేవని కూడా చెప్పిన, అయినా బండి ఇచ్చేసిండు. ఈ బండి ఇప్పుడు జగిత్యాలకు బయలుదేరుతుంది. గోవింద్కు మొత్తం సెవెంటీన్ థౌజండ్ ఇచ్చిన, ప్లస్ క్యాష్ ఒక ఫైవ్ థౌజండ్ ఇచ్చిన, ఫోర్ థౌజండ్ ఇచ్చిన, అంటే ఇరవై ఒక్క వెయ్యి ఆయనకి ఇచ్చిన. ఈ రెండు బండ్లలో డీజిల్ టోల్గేటు, మిగతా బ్యాలెన్స్ ఏమన్నా ఉంటే నాకు లెక్క చెప్తాడు. ఈ రెండు బండ్లు ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి బయలుదేరుతున్నాయి. నాకు చాలామంది స్టూడెంట్స్ కాల్ చేసిర్రు. నేను చెప్పిన మీరు రేపు మధ్యాహ్నం తర్వాత నా దగ్గరికి రండి, రెండు బండ్లు ఖచ్చితంగా పోతాయి. ఒక బండి అయితే రెడీ ఉంది, మీరు ఒక బండ్లో ఇద్దరు పోవచ్చు. ఒక ఒక ప్యాసింజర్ ఉన్నారు, ఇంక ఇద్దరిని కూడా ఎక్కించుకుంటా, మూడు ముగ్గురు కలిసి బండ్లే పోవచ్చు, నలుగురు ఆరామ్సే పోవచ్చు అని చెప్పిన. జగిత్యాలకు సంబంధించిన స్టూడెంట్స్ కూడా ఉండే, వస్తా అన్నారు, నాకు ఫోన్ చేస్తా అన్నారు. నేను వాళ్ళకి లొకేషన్ కూడా షేర్ చేసిన. మధ్యాహ్నం రెండు తర్వాత మేము రూమ్ వేకెట్ చేసి వస్తామన్నారు, రమ్మని చెప్పిన. వాళ్ళు వస్తారు కావచ్చు అని వెయిట్ చేసి వెయిట్ చేసి వాళ్ళు రాకపోతే ఇక నేను కరోల్ బాగ్ పోయి నా పని చేసుకున్నా. ఇప్పుడు రిటర్న్ మళ్ళీ రూమ్ కాడికి వచ్చి వీడియో చేస్తున్నా. ఈ రెండు బండ్లు ఇప్పుడు బై రోడ్ జగిత్యాలకు బయలుదేరుతున్నాయి సార్. ఈ బండి ఏమో అమ్ముడు పోయింది, సోల్డ్ అవుట్, దానికి ఎలాంటి అమ్మకానికి లేదు, అది అమ్ముడు పోయింది. ఇదేమో నా సొంతం బండి సార్, నేనే పేపర్లు వేసిస్తా. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి.
Nine eight four nine three six four two four seven. నా పేరు విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. ధరూర్ బైపాస్లో మన షెడ్ ఉంటుంది అరెకరంలో. నా దగ్గర అరవై డెబ్బై కార్లు ఉంటాయి, ఐదారుగురు వర్కర్స్ ఉంటారు. నైట్ ఐదారుగురు ఉంటారు, డే టైంలో టెన్ ప్లస్ ఉంటారు. ఈ బండ్లు ఇప్పుడు బై రోడ్ వెళ్తున్నాయి. ఈ మంత్ నేను ఈ వన్ వీక్లో ఫస్ట్ వచ్చిన రోజు రెండు బండ్లు పంపించిన, మళ్ళీ మధ్యలో ఒక బండి పంపించిన, మళ్ళీ నిన్న రెండు వెహికల్స్ పంపించిన, ఈ రోజు మళ్ళీ ఒక రెండు పంపిస్తున్నా. మనం వచ్చి దగ్గర దగ్గర వారం అవుతుంది సార్. రేపు ఒక్కరోజు చూస్తా, రేపు ఉంటే రేపు మధ్యాహ్నం వరకు ఒకటి ఎక్సీ ఫైవ్ హండ్రెడ్ ఆటోమేటిక్ దొరికింది, వీలైతే ఆ బండి తీసుకొని నేను బయలుదేరుతా. లేకపోతే రేపు ఒకళ్ళు కరీంనగర్ నుంచి వాళ్ళు టాటా హరియర్ కోసం వస్తారు. ఆ బండి డీల్ అయితే ఆ బండి వాళ్ళు వెళ్ళిపోతే నేను వాళ్ళతోటి ఇంకో బండి తీసుకొని వస్తా. ఈ బండి ఒకసారి చూసుకోరి, ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరు. మీకు ఏమైనా షోరూమ్ ట్రాక్ కావాలంటే ఈ నెంబర్ కొట్టుర్రి, షోరూమ్ ట్రాక్ వస్తుంది. లేదు మీకు ఆర్సీ కార్డు ఇవ్వమంటే ఆర్సీ కార్డు ఇవ్వమంటే ఆర్సీ కార్డు ఇస్తా. బండి మొత్తం ఒరిజినల్ ఉంది, బంపర్ లీస్ పెట్టి బండికి ఎక్కడ ఏపీసీ రిప్లేస్ కాలే, గ్లాస్లతో సహా ఒరిజినల్ ఉంది. Tata Nexon manual transmission, X M variant, two air bags వస్తాయి, ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. మీరు నైట్ టైంలో కూడా చూసుకోరు ఎంత నీట్గా కనబడుతుందో. ఎక్కడ కూడా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలే, ఎక్కడ రస్టింగ్ రాలేదు. White colour manual diesel, two thousand seventeen manufacturing, seventeen registration, seal టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది. కేవలం చాబీ ఆన్ కర్నా రీడింగ్ బతా తుమ్. యాభై వేలు మాత్రమే తిరిగింది sir. Original reading, reading tampering కాదు. ఈ బండి ఇప్పుడు బై రోడ్డు జగిత్యాలకు వస్తుంది sir. Tata Nexon X M variant, first owner బండి, డీజిల్ మాన్యువల్. ఈ బండి డీజిల్ బండి సార్, మాన్యువల్ ట్రాన్స్మిషన్. యాభై ఆరు వేల రెండు వందల ఎక్కడ పోయింది ట్రిప్ నికల్గా యాభై ఆరు వేల చిల్లర తిరిగింది sir. Original reading, reading tampering కాదు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, వాయిస్ కమాండింగ్, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, నార్మల్ ఏసీ వచ్చింది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బండి ఇంటీరియర్ కూడా ఎక్దమ్ నీట్గా ఉంది సార్. ఎక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే, ఎక్కడ రస్టింగ్ రాలేదు. వైట్ కలర్ డీజిల్ బండి, one point five litre diesel engine. ఈ రెండు బండ్లు ఇప్పుడు బై రోడ్డు జగిత్యాల బయలుదేరుతున్నాయి సార్. రేపు నైట్ జగిత్యాలలో ఉంటాయి. మళ్ళీ నేను రేపు బయలుదేరుతున్నా. ఎవరైనా నచ్చే వాళ్ళు ఉంటే నాకు కాల్ చేయరు సార్. నేను రేపు బయలుదేరితే రేపు ట్వెల్త్ థర్టీన్త్ నైట్ కానీ ఫోర్టీన్త్ మార్నింగ్ కానీ జగిత్యాలలో ఉంటా. ఓకే సార్, నమస్తే, జయ శ్రీరామ్. ఇక ఈ బండ్లతోటి అన్నయ్య పేరు చెప్ప ఖానాపూర్ తమ్ముడు వస్తుండు, ఇలా వీడియోలో చూపెట్టక అన్నాడు, అందుకే చూపెడతలేను. ఈ అన్న బేర్ అండ్ రిటర్న్, అరే అటే ఉంది కెమెరా, నువ్వు ఇటు కనబడతలేవు. తమ్ముడు బేర్ అండ్ రిటర్న్, తమ్ముని సామాన్ అంతా ఈ బండ్లో పెట్టుకున్నాడు. ఓకే సార్, నమస్తే, జయ శ్రీరామ్.